ఆనందమంగళమహానీరాజనీపదర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం పంచోపచార పూజాం కరిష్యే. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై నమః. ఓం ఖడ్గం చక్రగదేషు చాపపరిఘాం శూలం భుశుండీం శిరః శంఖం సందదతీం కరైస్త్రినేత్రాం సర్వాంగభూషావృతాం నీలాశ్వద్యుతిమాస్యపాదచషకాం సేవే మహాకాళికాం. యాస్తోస్త్వవిదేహరూపమనుజో హంతుం మధుం కైటభం. గతేషు విదుషం మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, మల్మలా భవంతీం త్వా సాధయామి, దీప్యమానాన్ త్వా సాధయామి, రోచమానాన్ త్వా సాధయామి, యజస్రాన్ త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, జాగ్రతీం త్వా సాధయామి.
Madam, look here ఒకసారి. Madam, one. Madam, please.
ఉద్దీప్యస్వజాతవేదో పఠ్నన్నిరుచిం మమ పశూపుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
Sir, ఒక్కసారి సార్.
జ్యోతిష్మత్యై నమః.
ప్రతి ఒక్కరూ ఖాతా తీసుకోండి ఫస్ట్, ఎవరైనా సరే. తర్వాత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉన్నాయి. తర్వాత మంచి డిపాజిట్స్ అన్నీ మాత్రమే ఉద్దేశించినాయి. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా అదర్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి ప్రోడక్ట్స్, ఎస్బీఐ లైఫ్ కానీ మ్యూచువల్ ఫండ్ కానీ ఇటువంటివి కూడా మన బ్యాంక్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ లాంటివి కూడా కానీ మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. అన్ని రకాల సౌకర్యాలు మొత్తం మన ఏవైతే కమర్షియల్ బ్యాంకుల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి. ముఖ్య
కొత్త ప్రిమైసెస్ ఇనాగ్రేషన్కు ఇనాగ్రేషన్ చేశాము. మన ఈ దర్పల్లి మండల్లో బ్రాంచ్ ప్రిమైసెస్ పాత మీది ఫస్ట్ ఫ్లోర్లో ఉండే, అది కొద్దిగా ఇన్కన్వీనియంట్ పబ్లిక్ ఉండే కాబట్టి మా మేడం గారు ఇక్కడ ఈ మండల్లో కస్టమర్ ఇంక్రీజ్ చేయాలని మీకు కొత్త ప్రిమైసెస్ ఇచ్చారు. మీ మీ ఎంపీపీ గారికి కోరుతాను, మన దర్పల్లి బ్రాంచ్కు సపోర్ట్ చేయాలి. మీ అందరు మహిళా గ్రూప్కు మీరు కూడా అందరూ ఇక్కడ ఎస్బీఐలో అకౌంట్ ఉన్నా కూడా బీజీబీలో కూడా తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు. మీరు కూడా ఇక్కడ సౌకర్యాలు తీసుకోవాలి. ఇప్పుడు రెండు బ్యాంక్ మాయే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా నాదే, తెలుగు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కూడా మాదే. This is associate bank, అంటే అమ్మ బాబులాగా ఉంటుంది. నాకు ఎక్కువ తెలుగు రాదు, నేను మహారాష్ట్రియన్. అంటే మా అసోసియేట్ బ్యాంక్ ఉంది కాబట్టి రెండు బ్యాంక్ మాదే. దీంట్లో సార్ చెప్పినట్టు మీకు నేను ఒక ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ గురించి చెప్తాను. మనకు నెలకు వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సంవత్సరానికి లేదనుకుంటే you are getting twenty three lakh twenty four lakhs insurance. Suppose మీకు ఏమైనా అయింది అయిందంటే ట్వంటీ ల్యాక్స్ మీకు పైలో వస్తుంది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్.
సురక్ష బీమా యోజనలో మీకు ట్వంటీ రూపీస్ ప్రీమియం ఉంటుంది, దాంట్లో మీకు టూ ల్యాక్స్ వస్తుంది. ఈ ట్వంటీ టూ ల్యాక్స్ మీకు యాక్సిడెంట్, మనం చిన్న విలేజ్లో ఏముంటుందంటే మనకు పాము పడింది, ఏదైనా మీ ఆ, ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకో, మీకు ఈ twenty two lakhs rupees direct మీకు వచ్చేస్తుంది మీ మీ నామినీకు. అండ్ పిఎం జేజేబీవైలో మీకు ఏదైనా జరిగితే మీకు టూ ల్యాక్స్ రూపీస్ వస్తుంది. మా one thousand five hundred yearly అంటే మీకు డైలీ క్యాల్కులేషన్ చేస్తే ఒక టో- మీకు ఏ- ఒక థర్టీ రూపీస్ కూడా పడదు ఇది, thirty to thirty forty rupees per day. మనం ఇది పెట్టుకుంటే మీకు బాగుంటుంది. అండ్ ఈ బ్యాంక్ మీకు ఇప్పుడు వచ్చింది ఇక్కడ కొత్త ప్రిమైసెస్, మీరు జాగ్రత్త దీనికి సపోర్ట్ చేయండి. మీకు కావాలని లోన్స్, లాకర్ ఫెసిలిటీ ఉంది ఇక్కడ, ప్లస్ గోల్డ్ లోను, అన్ని సౌకర్యాలు ఉన్నది, స్పేసెస్ ప్రిమైసెస్ ఉన్నది. Thank you madam, మీరు సహకరించినందుకు మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేది సంతోషంగా ఉంది. ఆ, నాకు తెలిసి డీడీఎంకి వచ్చిన తర్వాత బ్రాంచ్ ఇనాగ్రేషన్కి రావడం అనేది ఇది ఫస్ట్ టైం, మొదటి అకేషన్. చాలా సంతోషం. అయితే ఇంతకుముందు ఇంతకుముందు అందరు చెప్పినట్టుగా ఆ, ఇంతకుముందు పైన ఉండేది బ్రాంచ్, కస్టమర్స్కి రాకపోకలు అంతా కూడా కొంచెం కష్టమైంది. దాని ఉద్దేశం దాన్ని దృష్టిలో పెట్టుకొని బ్రాంచ్ని కిందికి షిఫ్ట్ చేయడం జరిగింది అనేది చాలా సంతోషం. ఆ, ఎందుకంటే మనకి అన్ని బ్యాంకులు కూడా ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టుగా ఏ బ్యాంక్ అయినా కూడా ఆర్బీఐ వారి ఆ, దిశానిర్దేశాలలోనే పనిచేస్తారు, వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారమే పనిచేస్తారు. ఆర్బీఐ చెప్పడం కూడా ఏంటంటే కస్టమర్ రీచ్లో ఏ బ్రాంచ్ అయినా ఉండాలి, అంటే వాళ్ళకి రాకపోకలు కూడా చాలా ఫెసిలిటీ అన్నీ కూడా సమంగా ఉండాలనేది ఆర్బీఐ డైరెక్షన్స్. కాబట్టి దాన్ని పాటిస్తూ గ్రౌండ్ ఫ్లోర్లో బ్రాంచ్ ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషము. రెండోది ఏంటంటే ఆ, ఇందాక ఎల్డిఎం గారు చెప్పినట్టుగా ఎస్బీఐకి గ్రామీణ బ్యాంకులకి చాలా పాత సంబంధము. చాలా మటుకు దేశవ్యాప్తంగా ఎన్నైతే గ్రామీణ బ్యాంకులు ఉన్నాయో దాదాపుగా స్పాన్సర్ చేసిన బ్యాంకులలో ఎస్బీఐది పై చేయి. సో ఇది చాలా గర్వకారణం. ఎస్బీఐకి మళ్ళీ ఒకసారి మనం చప్పట్లు కొడతాం, ఎందుకంటే ఏ వేరే బ్యాంకులు కూడా స్పాన్సర్ చేస్తున్నాయి కానీ ఎస్బీఐకి ఉన్నంత రీచ్ వేరే బ్యాంకులకి లేదు. ఇంకోటి ఏంటంటే సార్ ఎల్డిఎం గారు చెప్పినట్టుగా మన ఈ సెంట్రల్ సెక్ మన ఈ సేవింగ్ మన అదేంటి సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అంటారు, ట్రిపుల్ ఎస్. సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్లో మూడు స్కీమ్స్ ఉన్నాయి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, తర్వాత ప్ర ప్రధానమంత్రి ఎస్బీవై, తర్వాత ఏపీవై. ఈ మూడు స్కీమ్లలో కూడా అందరూ దయచేసి ఎక్కువ మొత్తం కాదు, నాలుగు వందల యాభై చిల్లర వస్తుందమ్మా సంవత్సరానికి. ఈ మూడు పథకాల్లో కూడా మీరు ఆ, సభ్యత్వం తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఇందాక సార్ చెప్పినట్టుగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది. కాబట్టి మనం చేసే వృధా ఖర్చులు చాలా ఉన్నాయి, దాంట్లో ఇది వృధా ఖర్చు అనుకోకుండా ఖచ్చితంగా ఈ మూడు స్కీమ్లలో కూడా మీరు సభ్యత్వం తీసుకుంటే రేపొద్దున జరగరాంది జరిగితే మన ఫ్యామిలీ మెంబర్స్కి మనము చాలా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఎవరైతే మీరు నామినీగా ఎంచుకుంటారో వాళ్ళకి మీ తర్వాత ఆర్ ఎవరి తర్వాత అయినా, ఆ సబ్ ఆ మాటకు నేను వస్తే ఎవరికైనా వాళ్ళ తర్వాత ఆ మొత్తం వాళ్ళకి అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ మూడు పథకాల్లో కూడా సభ్యత్వం తీసుకోవాలి.
దర్పల్లి మండలానికి టీజీబీ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఇనాగ్రేషన్కి వచ్చినటువంటి మన గౌరవ చైర్మన్ గారు, అదే అదేవిధంగా నిజామాబాద్ టీజీబీ చైర్మన్ గారు, వివిధ అనుబంధ సంస్థల స్టేజ్ పైన ముఖ్య అతిథులకు, అదేవిధంగా నా ముందటున్న మా అక్క చెల్లెలందరికీ, అన్నదమ్ములకు, అదేవిధంగా మన బ్యాంక్ మేనేజర్ గారికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కు ఈ పండుగ వాతావరణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక మా సార్ గారు చెప్పినట్టు ఇంతకుముందు సార్ మా ఎంపీ మేడం గారు కూడా, సారిక మేడం గారికి, అదేవిధంగా మనకు టీజీబీ బ్యాంక్ అంటే ఎవరో అనుకుంటుంది సార్ గారు చెప్పినట్టు, అరే ప్రైవేట్ బ్యాంకు ఏదో అనుకుంటుంది, కానీ పబ్లిక్లో అది కాదు. టీజీబీ అంటే ఎస్బీఐతో సమానము. ఎందుకంటే S B I State Bank of India ఎట్లనో టీజీబీ కూడా అంతే. మనకు ఏ అపోహలు ఉండకుండా స్టార్టింగ్లో అదే విధంగా ఉంటుండే. ఒక ఎస్బీఐ ఇచ్చి ఉండే కానీ ఎస్బీఐ కాకుండా కోఆపరేటివ్ బ్యాంక్ ఉండే. మన టీజీబీ వచ్చినప్పుడు అయ్యో ఈ బ్యాంక్ ఏదో తెలంగాణ గ్రామీణ అంటే చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా గడుకోలు కానీ ఉనాజిపేట కానీ అక్కడక్కడ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల కోసమే ఈ తెలంగాణ గ్రామీణ వచ్చింది కాబట్టి ఇక్కడ వసతులు ఇక్కడ మన గోవిందపల్లి పేరు మీద దర్పల్లిలో ఈ బ్యాంక్ పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే జనాభా బాగా ఉన్నది కాబట్టి రైతులకు నిరంతరం సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఈ బ్యాంకు మనకు దర్పల్లికి రావడం జరిగింది. ఎందుకంటే దర్పల్లికి సరౌండింగ్లో ఒక రెండు కిలోమీటర్లు గోవిందపల్లి కానీ, సీతాయిపేట కానీ, దమ్మనపేట కానీ ఒక ఆరు ఏడు తండాలు ఉంటాయి కాబట్టి దీనికి అనుబంధ సంస్థ పక్కకు ఏడున్నా దర్పల్లిలో ఉన్నట్టే, అక్కడున్నా ఇక్కడ ఉన్నట్టే అందరూ దీనికి వీళ్ళ సేవలు మనము సద్వి వినియోగించుకొని, అదేవిధంగా మనకు సార్ గారు చెప్పారు ఇంతకుముందు, ఇక్కడ మంచి మనకు నాలుగు మూడు నాలుగు సంవత్సరాలు అయిందా సార్? ఎయిట్ ఇయర్స్ అవుతుంది టీజీబీ వచ్చి. మనకు సిక్స్ థౌజండ్ అంటే ఆరు వేల ఖాతాలు ఉన్నాయి. మంచి, ఎందుకంటే మన ఎస్బీఐలో కూడా పదిహేను వేలు ఉన్నాయి సార్. మంచిగా ఉన్నాయి మన ఇక్కడ కూడా ఖాతాలు. ప్రతి ఒక్కరికి అన్ని బ్యాంకులలో ఖాతా ఉంటేనే మంచిది, ఇంట్లో ఉన్నా సరే. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఖాతా ఉంటేనే ఏ టైంలో ఏ ఎప్పుడు ఏం ఉపయోగపడుతుందో దాన్ని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా సార్ చెప్పారు ఇన్సూరెన్స్ గురించి, ముప్పై రూపాయలు కడితే ఇరవై రూపాయలు కడితే మాకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేడం గారు వచ్చారు కాబట్టి ఇక్కడ మాకు సేవ చేసేందుకే వచ్చారు కాబట్టి పబ్లిక్ ఈ సేవని మీరు మా పబ్లిక్ అంటే పబ్లిక్ దగ్గర ఎన్ని డబ్బులున్నా ఏ విధంగా పొదుపు చేసుకోవాలా, ఏ విధంగా స్కీమ్స్ వినియోగించుకోవాలో మాత్రం తెలియదు. అంటే ఉన్నా కానీ తెలిసినా కానీ బద్ధకంతో వినియోగించుకోరు. అందుకని ఇక్కడ ఒక స్టాఫ్ను మీరు పెట్టి ఖాతాలు ఆరు వేల ఖాతాలు ఉన్నాయి కాబట్టి ఒక వెయ్యి రూపాయలు ఎంతటిది కాదు, అనుకోకుండా ప్రమాదశవత్తు ఆ ఇంటికి పెద్ద దిక్కు కోల్పోతే ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారంటే మనము అది ఖచ్చితంగా వినియోగించుకోవాలి.
ఎందుకంటే ఇలాంటి స్కీములు ఎన్నో ఉంటాయి గ్రామీణ ప్రజల కోసము. ఇదే విధంగా ఈ ఇన్సూరెన్స్లే కాకుండా చిన్నకారి సన్నకారు రైతులు ఉంటారు, మామూలు బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉంటారు, కోళ్ళ ఫారాలు ఉంటాయి, పశువులది ఉంటుంది. అదేవిధంగా వృత్తి కళాకారు వృత్తి చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా మనకు ఈ బ్యాంకులోకి పోతే ఇన్సూరెన్స్ మన IT file అనుకుంటా రకరకాల ఉంటాయి మేడం. ఎందుకంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు IT file చేయడం కానీ మామూలుగా ఏది కూడా చెయ్యరు. మళ్ళీ లోను మనం ఒక లోన్కి వస్తున్నామంటేనే లోన్ వేసుకుంటున్నామంటేనే ప్రతి ఒక్కరము ఒక IT file చేయాలంటే నిజామాబాద్ పోవాలా, త్రీ ఇయర్స్ ఉన్నదాకా IT file ఉన్నదాకా మనకు లోన్ కూడా ఇవ్వరు. అలాంటి మీకు నిరంతరం బ్యాంకులకు వచ్చినప్పుడు ఒక మనకు ఎందుకంటే ఇప్పుడు ఒక కన్సల్టేషన్ పెట్టుకుంటారు. ఎందుకంటే ఒక రియల్ ఎస్టేట్ వేరే చేసే వాళ్ళు ఒక ఆఫీస్ పెట్టుకున్నట్టు ఇక్కడ మన ఆఫీస్లో కూడా మీరు మామూలుకు పబ్లిక్ కాదు, ఎందుకంటే పబ్లిక్ మోటివేషన్ చేసేదానికి ఈ స్కీమ్ ఇలా ఉంటుంది బాబు, మీరు ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, ఒక హౌస్ లోన్ ఉంటుంది, ఒక గోట్ ఫామ్ ఉంటుంది, ఒక పౌల్ట్రీ ఫామ్ ఉంటుంది, అన్ని విధాలా మీకు మేము ఈ సేవలు చేస్తామని చెప్పి దయచేసి, ఎందుకంటే మనం పబ్లిక్ సేవ కోసం ఉన్నది కాబట్టి బ్యాంకు మీరు ఒక వ్యక్తిని పెట్టి ఇక్కడ పబ్లిక్ కోసము నిరంతరం కష్టపడితే ఇలాంటి బ్యాంకులకు మంచి పేరు వస్తుంది. అదేవిధంగా పబ్లిక్ కూడా సేవ చేసిన వాళ్ళు అవుతాము. మీరు కూడా మీ మీ సేవలు ఏది కావాలన్నా మీరు ఓన్లీ ఆఫీసే కాకుండా ఒక వన్ మంత్కి ఒకసారి, ఒక త్రీ మంత్స్కి ఒకసారి ఒక ప్రోగ్రామ్ చేస్తూ మాలాంటి రాజకీయ నాయకుల్ని, అదేవిధంగా సన్నకారు రైతులని, ఇక్కడ బిజినెస్ చేసుకునే బిజినెస్ షాప్ల వాళ్ళని కూడా పిలుచుకొని ఒక మీటింగ్ పెట్టి ఒక ఐదు వేలు పదివేలు ఖర్చు పెడితే పెద్ద ప్రాబ్లం ఏం కాదు మేడం మీకు. ఎందుకంటే జనరల్ ఫండ్ తిరిగా మీకు పబ్లిక్ సేవ కోసం ఉన్నది కాబట్టి, పబ్లిక్ కోసం ఉన్నాం కాబట్టి అన్ని రకాల మీరు పబ్లిక్ తీసుకురావాలి. మీ సేవలు తీసుకొస్తే కూడా పబ్లిక్ కూడా అన్ని రకాల ఉపయోగపడుతుంది మేడం. ఎందుకంటే వీళ్ళకు ఒక పద్దు హద్దు ఉంటుంది. మీరు వచ్చిండ్రు కాబట్టి మీ దృష్టికి ఇవన్నీ తీసుకు
మనకి విచ్చేసిన ముఖ్య అతిథి శోభా మేడం గారు, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ చైర్మన్ గారు.
మనకు ఇంతకుముందు మీదికి ఎక్కుతూ ఉంటిమి. బ్యాంకు పోవాలంటే మీదికి ఎక్కాలంటే ఏజ్ పడ్డలో కష్టమవుతుండే, మనసుండోళ్ళకి ఏం కాదులే. ఇప్పుడు సంటాలు ఉన్నది మంచిగా. ఎవరైనా కానీ బ్యాంకును వినియోగించుకోవాలి ప్రతి ఒక్కరు. మనం మహిళలము మహిళా గ్రూపులో ఉన్నామంటే మనము నెల వచ్చిందంటే మనకు ఎంతో భయంతో మనం నెల నెలకు మిత్తి లేకు లేదని మనము పైసలు తీసుకుంటున్నాము. మిత్తి లేకుండా మనము ఇస్తుండ్రు కాబట్టి బ్యాంకు మనం ప్రతి ఒక్కరము పైసలు తీసుకొని మంచిగా కట్టుకుంటున్నాము. ఈ బ్యాంకును అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.
సెంటర్లో ఇక్కడ బ్యాంక్ కూడా అందరికీ అందుబాటులో ఉంది. దయచేసి మీరు ఏ లోన్లైనా మా అక్క చెల్లెలకు డ్వాక్రా గ్రూపులే కానీ.
ఖాతాదారుణ్ణి.
నా ఖాతాలో పదిహేను వందల రూపాయలు ప్రత్యేకంగా ఇన్సూరెన్స్ కోసమే ఉంచుకుంటాను. ఇది హనుమంత్ రెడ్డి సార్ సాక్షిగా చెప్తున్నాను.
మన బ్యాంకుని మనం ఇవాళ ఒక పండగ వాతావరణం, హనుమంత్ రెడ్డి సార్ చెప్పినట్టు నిజంగానే మనకు ఒక పండగ వాతావరణం. సో మొట్టమొదటిగా చెప్పాలంటే మా చైర్మన్ మేడంకి ఆ, చాలా కృతజ్ఞతలు చెప్పాలి మేము. ఎందుకంటే మనకు పాత బ్రాంచ్ ప్రిమిసెస్ ఎట్లుండాలో మీకు తెలుసు. మెట్లు ఎక్కడం పెద్దవాళ్ళకి ఇప్పుడు మన మేడం చెప్పినట్టు చాలా కష్టం ఉండే పెన్షన్లు తీసుకునే వాళ్ళకి మన వాళ్ళకి. కానీ మేము చెప్పిన వెంటనే లేదు మనం మార్చాలా, మన కస్టమర్లకు సౌకర్యం పెంచాలని చైర్మన్ మేడం మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు మేడం. మా ఖాతాదారుల తరపున, బ్రాంచ్ స్టాఫ్ తరపున చాలా ధన్యవాదాలు. Thanks a lot for giving this premises madam. మరి మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మన ఎమ్మెల్సీ సార్ చెప్పినట్టు ఇది ఒక ప్రభుత్వ రంగ సంస్థ, దీంట్లో ఎలాంటి డౌట్లు లేవు. మరి మరి మనం చెప్పుకోవాలని అంటే తెలంగాణ ప్రజల కోసం తెలంగాణలో ఉన్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ తెలంగాణ గ్రామీణ బ్యాంక్. ఎస్బీఐ మొత్తం ఉంటుంది, భారతదేశం మొత్తం ఉంటుంది ఎస్బీఐ. తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మన తెలంగాణలోనే ఉంటుంది. మన తెలంగాణ ప్రజల కోసం మన ఇక్కడ ఆ, స్థాపించిన బ్యాంక్ మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్. మన రీజన్కి వచ్చేసి మన నిజామాబాద్ రీజన్ వచ్చి యాభై ఏడు శాఖలు ఉన్నాయి మనకి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో యాభై ఏడు శాఖలతో దాదాపు ఇరవై తొమ్మిది వందల కోట్లతోటి బిజినెస్ చేస్తున్నాము. నాలుగున్నర లక్షల ఖాతాదారులు ఉన్నారు మనకి తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి. మరియు మనం ఎనభై ఏడు సిఎస్పిలతోటి ఇంకొక లక్ష ఖాతాదారులకి, అంటే ఒక ఐదున్నర లక్షల ఖాతాదారులకి మనం ఇక్కడ సేవలు అందిస్తున్నాం మన రీజన్లో. సో మొత్తం బ్యాంక్ లెవెల్లో మాట్లాడుకుంటే ముప్పై వేల కోట్ల బిజినెస్ చేస్తున్నది మన బ్యాంక్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్. చిన్న బ్యాంక్ కాదు మనకి. మన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కేంద్ర ప్రభుత్వం శాతం యాభై శాతం ఉంటుంది, ఎస్బీఐ ముప్పై శాతం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం పదిహేను ఉంటుంది. సో ప్యూర్లీ గవర్నమెంట్ సంస్థ. మీరు మీ చుట్టాలకి మీ ఫ్రెండ్స్కి చెప్పాల్సింది ఏంటంటే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ప్రైవేట్ కాదు, ఏది కాదు, గవర్నమెంట్, ప్యూర్ గవర్నమెంట్ సంస్థ. ఇప్పటికీ కొంతమంది ప్రజల్లో అవగాహన లేదు, తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మామూలుగా ప్రైవేట్ అనుకుంటున్నారు. It's not a private, ఇది ప్రైవేట్ కాదు, ప్యూర్లీ ప్రభుత్వ రంగ సంస్థ. మన బ్యాంక్లో చాలా రకాల లోన్స్ ఉన్నాయి, చాలా రకాల సదుపాయాలు ఉన్నాయి. ఇప్పుడు ఎట్లా మన అందరికీ ఏమైనా ఆర్డర్ కావాలంటే అమెజాన్ పెట్టుకుంటున్నారమ్మా? పెట్టుకుంటున్నారా? Very good. హైదరాబాద్లో ఉంటే జొమాటో, స్విగ్గీ, ఈడ కూడా వచ్చిందా స్విగ్గీ? రాలే, ఇంకా వస్తుంది త్వరలో. అట్లనే బ్యాంకింగ్లో కూడా సదుపాయాలు మారుతున్నాయి. మీరు బ్యాంక్లోకి వచ్చినప్పుడు బ్రాంచ్ మేనేజర్ సార్ ఖాళీ ఉంటే ఒక రెండు నిమిషాలు అడగాల, మా దగ్గర ఇట్లా డబ్బులు ఉన్నాయి, ఏం చేయాలా సార్? మన దాంట్లో ఇప్పుడు చెప్పిండ్రు వెయ్యి రూపాయలు కట్టిండ్రు, ఇరవై లక్షలు వచ్చినాయి. ఈ పక్కనే గన్నారం ఉంది, మీకు తెలుసు కదా గన్నారం, ఆడ అరవై లక్షలు ఇచ్చినాం ఆరు కుటుంబాలకి. ఇంకొక ఇంకొక ఆయన కూడా ఉండే, వెయ్యి రూపాయలు వేసుకున్నాడు ఆయన, నెక్స్ట్ సంవత్సరం రెన్యువల్ కాలే, చాయ్ కొట్టు నడుపుతాడు ఆయన. బ్రాంచ్ మేనేజర్ సార్ చెప్పిండు ఆయన దగ్గర పదమూడు వందలు ఉండ ఉంచుకో, నీకు ఈ టైంకి కట్ అయితే అని. కానీ బయట ఇక యూపీఐ అంటే ఫోన్పే అవన్నిటితో తీసేసిండు. ఎనిమిది వందలు మిగిలిన ఐదు వందలు తీసేస్తే రెన్యువల్ కాలేదు. కరెక్ట్ వారం రోజులు ఇబ్బంది అయింది ఆయనకి. అట్లా వాళ్ళ కుటుంబం వచ్చి బాగా బాధపడ్డారు. ఎప్పుడైనా మనం హనుమంత్ రెడ్డి సార్ చెప్పినట్టు, మనోళ్ళు చెప్పినట్టు ఇన్సూరెన్స్ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా ఉపయోగకరము, మస్ట్ కూడా. దయచేసి మీరు మీ భర్తలకి కంపల్సరీ చెప్పాలా, పద్దెనిమిది సంవత్సరాలు అందరూ మన భారతదేశంలో ఇన్సూరెన్స్ ఉండాలి. ఒక ఇన్సూరెన్స్ కంట్రీగా మనం చేయాలి. అదే ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ, మన ప్రభుత్వం కానీ, మన ఎల్డిఎం సార్ కానీ, డిడిఎం సార్ కానీ చేసే ఆ, ముఖ్యమైన పని అది.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎన్ని సంవత్సరాల దాకా సార్ మరి?
అరవై సంవత్సరాల దాకా ఉంటుంది.
అరవై దాకానా?
అరవై దాకా. అందులో రెండు మూడు పాలసీలు ఉంటాయి, రెండు మూడుకి రెండు మూడు ఏజీలు ఉంటాయి. మన ఎఫ్ఎల్సి సార్ డీటెయిల్గా చెప్తాడు.
అదే మరి
ప్రోగ్రామ్ అయిన తర్వాత ఎవరికి ఏం కావాలన్నా డీటెయిల్గా చెప్తాడు.
అదే అంటున్నాను.
ఈరోజు మరీ ముఖ్యంగా మన పీడీ సార్ కొన్ని అనివార్య కారణాలుగా రాలేకపోయిండు నిజామాబాద్.
మరి ఇప్పుడు ఇంకోటి ఇంకోటి సారు, రెడ్ బ్యాంకులలో కట్టుకోవచ్చా?
పెట్టుకోవాలని అంటే మన కామారెడ్డి కలెక్టర్ సార్ చాలా ఆ, ప్రోత్సహిస్తాడు రైతులకి. ఈ వరి ఆదాయమే కాదు, ఇంకొక ఆదాయం కూడా ఉండాలి. అందుకని ఫిషరీస్ అంటే చేపల పెంపకం, దానికి కూడా మనం లోన్లు ఇస్తాం. స్టాండప్ ఇండియా పది లక్షల పైన మీకు ఇంకా మంచి వాళ్ళు ఉంటే ఇప్పుడు ఎంపీపీ సార్ చెప్పినట్టు కోటి వరకు కూడా మన దగ్గర ఉన్నాయి. నాబార్డ్ వాళ్ళ ఆ, సహకారంతో మనం కోటి లోన్లు కూడా ఇస్తాం మనం. ఏది అయినా కూడా ఒకటే మళ్ళీ చెప్తున్న బండ గుర్తు, బ్యాంక్ని మంచిగా యూజ్ చేసుకున్నారనుకో బ్యాంకు మీకు అంతకంటే ఎక్కువ ఇస్తుంది. ఇది ఒకటే బండ గుర్తు, మీరు మీ కుటుంబంలో చెప్పాలి.
సభని సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న ప్రవీణ్ గారు, NABARD D D M, and Ashok Chavan గారు, L D M S B I, regional manager Naveen Kumar and madam M P P madam Sarika Hanumanthareddy గారు అండ్ హనుమంతరెడ్డి గారు. ఎక్సలెంట్ సలహాలు ఇచ్చారు హనుమంతరెడ్డి గారికి స్పెషల్ thanks. ఎందుకంటే నేను ఏమేం చెప్పదలుచుకున్నానో బ్యాంకులో వీటన్నిటికీ మేము అప్పులు ఇస్తామని అవన్నీ ఆయన అడిగారు. పౌల్ట్రీ ఫార్మ్స్ వస్తూ నేను చూశాను, చూసి అనుకున్నాను ఇక్కడ పౌల్ట్రీలకు మన వాళ్ళు ఇచ్చారో లేదో కనుక్కోవాలి, బోల్డ్ పౌల్ట్రీలు వస్తున్నాయని. సో లైఫ్ స్టాక్ మిషన్లో పౌల్ట్రీలు తీసుకోవచ్చు. స్టాండప్ ఇండియా ఇచ్చారా? Very good. అచ్చా అచ్చా, ఓకే. పౌల్ట్రీ బాగా నడుస్తుందండి? నడుస్తుంది. మంచిగా కవర్లు అన్నీ చేసి ఉంచారు, బాగా చేశారు. అలాగే మనకి లైఫ్ స్టాక్ మిషన్ కింద పది గేదెల్ని పెట్టుకుంటామన్నా, ఏది అన్నా సరే మీకు ఎలాంటి ఆర్థిక అవసరం ఉంది అనుకున్నా కానీ తెలంగాణ గ్రామీణ బ్యాంకు మీతో పాటు ఉంది. మీతో పాటు అని ఎందుకంటున్నానంటే మీకు సమయానికి అప్పిస్తుంది, మళ్ళీ తీసుకుంటుంది, తప్పులేదు కదా. మీ ఇల్లు పెట్టుకోదు, వాకిలి పెట్టుకోదు, మీ మెడలో గొలుసులు పెట్టుకోదు, మీ ఇంట్లో గిన్నెలు పెట్టుకోదు. మిమ్మల్ని నమ్మి మీ మొహం చూసి మీకు చక్కగా లోన్ ఇచ్చి తీసుకుంటుంది మళ్ళీ, తప్పులేదు కదా.
ఇవ్వకపోతే తీసుకుంటాం, ఇవ్వకపోతే తీసుకుంటాం.
ఇవ్వకపోతే కూడా తీసుకోరు.
అడిగి కట్టించుకుంటారు, అడిగి అడిగి కట్టించుకుంటారు. రికవరీ యాక్ట్ మాకు లేదు కాబట్టి చెంబు దప్పాలో బయట వేసే పని అయితే లేదు. మనకు అసలు అవసరమే వద్దు, అవునా కదా? మహిళలందరూ నాతో ఉన్నారా? ఎటువంటి అవసరం అలాంటిది లేదు మనకి. వంద మందికి లోన్ ఇస్తే వంద మందికి లోన్ ఇస్తే తొంభై ఎనిమిది మంది వెనక్కి కడుతున్న లోన్లు మహిళా లోన్లు. అందు గురించే మనకి సార్ చెప్పినట్టు ఇందాక చెప్పినట్టుగా ఇంకా ఇంకా లోన్లు ఇవ్వడానికి చేస్తూ ఉన్నారు ప్రయోగాలు. ఇప్పుడు మన నవీన్ గారు చెప్పారు, యాభై వేల లోన్ వరకు మహిళా సంఘాల్లో కరెక్ట్గా కట్టుకుంటున్న వాళ్ళకి ఇండివిజువల్గా ఇప్పటిదాకా గ్రూప్ బలం మీద ఇస్తూ ఉన్నారు, మంది పది మంది కలిపి కట్టుకుంటే ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా ఇప్పుడు ఎవరికి వాళ్ళు అంటే ఏంటంటే ప్రతి మహిళని కూడా ఒక బిజినెస్ ఉమెన్ కింద చేయాలి. లక్ష రూపాయలు నెలకి ఇంట్లో ఆడవాళ్ళు సంపాదించే పరిస్థితి రావాలన్నది మన సర్కారు వాళ్ళ ఉద్దేశం. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పుడు ఎంత తీసుకెళ్తున్నాం ఇంటికి? లక్ష రూపాయలు తీసుకెళ్తే ఇల్లు ఎలా ఉంటుంది? ఇదైనా మనం చేయలేని పనే, ఖచ్చితంగా చేయగలిగిందే. మీ చేతిలో ఉన్న పనే, మీకు వచ్చిన పనితోనే మీరు చేయడానికి బ్యాంకు సహకరిస్తుంది అంతే, అంతకన్నా ఏం లేదు. ఈ రకంగా చేస్తూనే మన బ్యాంక్ ఇప్పటికీ నాలుగు వందల ముప్పై ఖాతాలు తెరిచింది. మనం ఆపరేట్ చేసే మన పదకొండు పదమూడు జిల్లాల్లో చేసి నలభై లక్షల మంది ఖాతాదారులు ఉన్నారు మన దగ్గర. ముప్పై వేల కోట్ల బిజినెస్ చేస్తూ ఉంది. ఇందులో ఎక్కువ లాభాపేక్ష లేదు. ఒక రూపాయి రెండు రూపాయలు మా ఖర్చుల కోసం వేసుకుంటాం తప్ప అది కూడా మనకు మళ్ళీ సౌకర్యాలు కల్పించేందుకు వీలుగా ఉండేలా, అంతే కదా. రోడ్డు మీద పెట్టుకుని చేయలేము ఇలాంటి బిజినెస్. ఒక షెడ్ ఉండాలి, మంచి ఇది ఉండాలి, అది కూడా ప్రెమిసెస్ చక్కగా ఉండాలి. మీరే చెప్తూ ఉన్నారు ఇంతకుముందు ప్రెమిసెస్ ఎంత కష్టపడేవాళ్ళు అందరూ అని చెప్పని. ఇప్పుడు అలాంటిది లేదు. చూశాను అసలు ఊళ్ళోకి వస్తూనే ఉంది ఫస్ట్ బ్యాంకే. లక్ష్మీదేవి దర్శనం అయినట్టే లెక్క, ఇంక మీకు ఊళ్ళోకి రాగానే అంత బాగుంది. సో అందుకని చెప్పేసి మీరందరూ కూడా ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ ఉపయోగించుకోండి. దీంతో పాటు మీరందరూ జీపే చేయడం వచ్చింది కదా, మీ అందరికీ వచ్చిందా లేదా? స్కాన్ చేసి డబ్బులు పే చేస్తున్నారా? చేసేస్తున్నారా లేదా? అలాగే వాట్సాప్ కూడా చూసుకుంటూ ఉన్నారా? ఒకళ్ళొకళ్ళు ఫోటోలు పంపించుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు కదా. అలాగే బ్యాంకు ఖాతా గురించి కూడా మీరు తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ ఎఫ్ఎల్ఐసి మీటింగ్లో వాట్సాప్ బ్యాంకింగ్ కవర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి అది ఈజీగా అర్థమయ్యేది. ఇంటర్నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ అంటే చేయలేకపోవచ్చు, కానీ వాట్సాప్ బ్యాంకింగ్ ఈజీగా చేయగలుగుతారు. కాకపోతే అందులో ఖాతాల్లోంచి డబ్బులు వేయడాలు తీయడాలు చేయలేరు. బ్యాలెన్స్ ఎంత ఉంది, ఎప్పటి నుంచి ఎంతకు ఉంది, ఇలాంటి వివరాలు కనుక్కోగలుగుతారు. సో మీకు చేతిలో ఎప్పుడు డబ్బులు అకౌంట్లో ఎంత ఉన్నాయన్నది ఇమీడియట్గా తెలిసిపోతుంది.
ఇన్సూరెన్స్ స్కీముల గురించి చెప్పారు. ఇప్పుడే మీరు చూశారు, కుటుంబంలో ఎలాంటి ప్రమాదం ఎప్పుడైనా జరగచ్చు. ఒకళ్ళు పాము కాటు, ఒకళ్ళు యాక్సిడెంట్, ఏదైనా జరగచ్చు. అందరం ప్రిపేర్ అయ్యి ఉండాలి కాబట్టి అకౌంట్లో పదిహేను వందలు ఉంచడం మాత్రం తప్పనిసరిగా చేయండి. మనకి మే I help you help desk కూడా పెట్టారు. మనకి కొత్త స్టాఫ్ కూడా వచ్చేది ఉంది. ఎలక్షన్ వల్ల కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండడం వల్ల మనం అపాయింట్మెంట్లు ఇవ్వలేకపోయాము. అందరూ కూడా రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి వస్తారు. వచ్చిన వాళ్ళని మెల్లిగా అన్ని బ్రాంచ్లకి పంపించేస్తాము. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ట్రైనింగ్ అవుతుంది. మీరు కూడా కొత్త కౌంటర్స్ కూడా యాక్టివేట్ చేసి వచ్చిన వాళ్ళకి ముందు కౌన్సిలింగ్, ఫస్ట్ విషయం ఏమేమి ఉన్నాయి సౌకర్యాలు బ్యాంకులో అన్నది ఖాతాదారులందరికీ తెలియాలి. తర్వాత వాళ్ళకేం కావాలో అది ఇవ్వాలి. అర్థమవుతుంది కదా? మీకు ఏదైతే వీలు అవుతుందో అనుకుంటున్నారో, అప్పు కావాలా, డబ్బులు దాచుకుంటారా, లాకర్ కావాలా, డిపాజిట్ చేస్తారా, ఇన్సూరెన్స్ చేస్తారా, ఏం చేస్తారు, ఎలా చేస్తారు అన్నది మీరు ఆలోచించుకోండి. మీరు ఎలాంటి సర్వీస్ కావాలన్నా కూడా ఎనీ టైం చేసేందుకు మన గ్రామీణ బ్యాంకు రెడీగా ఉంది. ఈ ఊళ్ళో కూడా ఇంత ఎంటర్ప్రెన్యూరియల్ ఎబిలిటీస్ ఉన్న పీపుల్ ఉన్నారు అంటే నిజంగా I'm very happy for it. And అత్యంత number of gold loan borrowers ఎక్కువ ఉన్నారు. అందరికీ తెలుసు కదా, బంగారం ఉంటే డబ్బులు ఉన్నట్టేనా కదా? అత్యధికంగా బంగారం మీద రుణాలు ఉన్న బ్యాంకు నిజామాబాద్ మొత్తానికి మన బ్రాంచ్ అంటే ఖచ్చితంగా మన దగ్గర డబ్బులకేం లోటు లేదు. డబ్బులు ఉన్న చోట ఇంకేముంటాయి? బిజినెస్ ఉంటుంది, అంతేనా కదా? డబ్బులు లేని వాళ్ళు బిజినెస్ ఏం చేస్తారు? సో బిజినెస్ చేసుకోండి, చక్కగా డబ్బులు మళ్ళీ సంపాదించుకోండి, ఒక స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెంచుకోండి, అదే కావాల్సింది. ఇది ఒక్కటే మిమ్మల్ని అందరిని అడిగేది. బ్యాంకుని ఉపయోగించుకొని మీ కుటుంబంలో మీ విలువను పెంచుకోండి. ఊర్లో కూడా ఆటోమేటిక్గా విలువ వచ్చేస్తుంది, అంతే కదండి. డబ్బులు సంపాదించుకుంటుంటే అందరూ మదిపిస్తారు కదా. అన్ని రకాలుగా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. తెలంగాణ గ్రామీణ బ్యాంకు పూర్తి సహకార సహకారం అందించండి. అందిస్తున్నారు ఆల్రెడీ మన డీడీఎం గారు, మెప్మా వాళ్ళు, సెర్ప్ వాళ్ళు అందరూ కూడాను చాలా రకాలుగా చేస్తున్నారు. చాలా సంతోషం. మహిళల ఆర్థిక అభివృద్ధికి అందరూ కూడా సహకరించండి.